అసలు సెప్టెంబర్ 17, 1948న ఏం జరిగింది?
There was no alternative for me left but to surrender.
మిత్రులారా, ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 17కు తెలంగాణలో విపరీతమైన చర్చలు జరుగుతాయి. ఈసారి కొత్తగా రాష్ట్ర ప్రభుత్వం దీన్ని ప్రజా పాలనా దినోత్సవంగా జరపదలుచుకుంది. కేంద్ర ప్రభుత్వం విమోచన దినోత్సవంగా జరపదలుచుకుంది. ఈ ప్రజాపాలన అనే మాటకు కానీ విమోచన అనే మాటకు కానీ అర్థం ఏమిటి? వాస్తవమేనా? అసలు సెప్టెంబర్ 17, 1948న ఏం జరిగింది? అప్పటికి 5 రోజులుగా భారత సైన్యం hyderabad రాజ్యం మీద నాలుగు వైపుల నుంచి దాడి జరుపుతూ ఉంది. 5 రోజుల యుద్ధంలో hyderabad సైన్యాలు, నిజాం సైన్యాలు కొంతకాలం ఎదిరించాయి, ప్రతిఘటించాయి. కానీ సెప్టెంబర్ 16 సాయంత్రానికి hyderabad శివార్లలోకి భారత సైన్యం చేరింది. అందువల్ల సెప్టెంబర్ 17 ఉదయం hyderabad రాజు మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ hyderabad లో ఉండే భారత ప్రభుత్వ ఏజెంట్ జనరల్ అనేవాళ్ళు, అంటే ఒక రకంగా గవర్నర్ పదవి లాంటిది, ఏజెంట్ జనరల్ లేదా రాయబారి లాంటిది, ఏజెంట్ జనరల్ కేఎం మున్షీ దగ్గరికి వెళ్ళి సెప్టెంబర్ 17 ఉదయం లొంగిపోతున్నాను, యుద్ధం విరమిస్తున్నాను అని ప్రకటించాడు. ఆ రోజు సాయంత్రమే డక్కన్ రేడియోలో 7 గంటలకు ఒక ఉపన్యాసం చేస్తూ, నిజానికి ఆ ఉపన్యాసం మీద కూడా చాలా చర్చ ఉంది, వివాదం ఉంది. ఆ ఉపన్యాస పత్రం భారత ప్రభుత్వ ఏజెంట్ జనరల్ కేఎం మున్షి రాసి ఇచ్చిందని లేదా ఆయన దిద్దిందని ఒక కథనం కూడా ఉంది. రేడియో ఉపన్యాసంలో hyderabad vileenam అనే మాట లేదు, ప్రజాపాలన ప్రారంభమవుతుందనే మాట లేదు, hyderabad vimochana జరుగుతుందని లేదు. దాంట్లో ఇవాల్టితో hyderabad రాజ్యంలో అసఫ్జాహీ పరిపాలన అంతమవుతున్నది అని ఆయన ప్రారంభించాడు. శాంతితోనూ ఓర్పుతోనూ మెలగాలని జాతి మత విచక్షణ లేకుండా నా ప్రియమైన ప్రజలందరినీ ప్రార్థిస్తున్నాను. hyderabad లో శాంతి పరిస్థితులు ఏర్పడ్డాక భారత ప్రభుత్వంతో వ్యవహారాలు కుదుర్చుకోవడంలో కష్టమేమీ ఉండదని విశ్వసిస్తున్నాను. అంటే 5 రోజుల నుంచి జరిగిన యుద్ధం తర్వాత కూడా భారత ప్రభుత్వంతో ఒక ఇచ్చిపుచ్చుకునే సంబంధాలు ఏర్పడగలవు అని చివరికి సెప్టెంబర్ 17 సాయంత్రం చేసిన ఉపన్యాసంలో కూడా మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ అన్నాడు. నా ప్రజల యోగక్షేమాలే నా ఏకైక లక్ష్యం కాబట్టి వారు భారతదేశంలోని ఇతర ప్రజలతో కలిసి మెలిసి సుఖశాంతులతో జీవితాన్ని గడపాలని కోరుతున్నాను అని ప్రకటించాడు. అసఫ్జాహీ పాలన అంతమైంది, అంతవరకు పర్వాలేదు. అసఫ్జాహీ పాలన అంతం కావడమే ప్రజాపాలన ప్రారంభం కావడమా? సెప్టెంబర్ 17న ప్రజాపాలనా దినోత్సవం అని జరపడానికి ఏమన్నా ఔచిత్యం ఉందా?
సెప్టెంబర్ 17 ఉదయం మున్షీని కలిసి లొంగిపోతున్నాను అని ప్రకటించిన తర్వాత, సాయంత్రం డక్కన్ రేడియోలో ఈ ఉపన్యాసం చేసిన తర్వాత, ఆయన ఆ డక్కన్ రేడియో ఉపన్యాసంలోనే తాను ఒక తాత్కాలిక మంత్రివర్గాన్ని ఏర్పాటు చేస్తున్నాను అని మంత్రివర్గం పేర్లు కూడా ప్రకటించాడు. కానీ బహుశా సెప్టెంబర్ 18 నాడు దాని మీద మళ్ళీ చర్చోపచర్చలు జరిగి సెప్టెంబర్ 19 నాడు సైనిక పాలన ప్రారంభమైంది. ప్రజాపాలన కాదు. సెప్టెంబర్ 17లో రాజరికం అంతమైంది అని రాజు ప్రకటించాడు, అది నిజమే. సెప్టెంబర్ 19 మర్నాడు కాకుండా మర్నాడు సైనిక పాలన ప్రారంభమైంది. hyderabad మీద సైనిక చర్యకు నాయకత్వం వహించిన మేజర్ జనరల్ జయంత్నాథ్ చౌదరి సైనిక గవర్నర్ అని ఆయనకు పదవిచ్చారు. సైనిక గవర్నర్గా 1948 సెప్టెంబర్ 19 నాడు hyderabad రాజ్య పాలన ప్రారంభించాడు. అప్పటి నుంచి 1949 నవంబర్ 24 వరకు ఆయన పాలనే కొనసాగింది. అంటే ప్రజాపాలన ఎంత మాత్రము కాదు, సైనిక పాలన కొనసాగింది. దానిలో జరిగిన అరాచకాల గురించి, అకృత్యాల గురించి, బీభత్సం గురించి తర్వాత చెప్పుకుందాం. కానీ ప్రజాపాలన అనడానికి ఎంత మాత్రం వీల్లేదు. పోనీ 1949 నవంబర్ 24న సైనిక గవర్నర్ పదవి నుంచి దిగిపోయాడు. దిగిపోయాక ప్రజాపాలన మొదలైందా? ఎంత మాత్రం కాదు. ఆశ్చర్యకరంగా దాన్ని పౌరపాలన అని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. కానీ కేంద్ర ప్రభుత్వంలో సంస్థాన వ్యవహారాల మంత్రిత్వ శాఖ అని ఒక శాఖ ఉండేది. ఆ శాఖలో ఒక ఐసిఎస్ ఆఫీసర్, బ్రిటిష్ వలసవాదుల రోజుల్లో ఇవాళ ఐఏఎస్ లాగా ఐసిఎస్ అని ఉండేది. ఆ ఐసిఎస్ అధికారి ఎంకే వెల్లోడి ఆయనను ముఖ్యమంత్రి అని ప్రకటించారు. ముఖ్యమంత్రి ఎవరైనా ఎన్నికైన ప్రజాప్రతినిధులు కావాలి. అసలు ప్రజాపాలన అంటే ప్రాతినిధ్య పాలన కదా, పార్లమెంటరీ ప్రజాస్వామిక పాలన కదా. అది 1949 నవంబర్ 24న కూడా ప్రారంభం కాలేదు. ఎంకే వెల్లోడి ముఖ్యమంత్రిగా పాలన ప్రారంభించాడు. ఆయన ముఖ్యమంత్రిత్వం కింద మరొక 2 సంవత్సరాల పైగా పాలన నడిచింది. 1952 ఫిబ్రవరిలో మొదటిసారి hyderabad రాజ్యంలో ఎన్నికలు జరిగాయి. నిజంగా వాళ్ళు కూడా ప్రజాప్రతినిధులు అవునా కాదా వేరే చర్చ. కనీసం ప్రజలకు ఒక వయోజన ఓటింగ్ హక్కు ఉండి ప్రజల పాలన, ప్రజల ప్రతినిధుల పాలన అంటూ ప్రారంభమైందంటే 1952 ఫిబ్రవరిలో ఎన్నికలు జరిగి మార్చి 6న బూర్గుల రామకృష్ణారావు ముఖ్యమంత్రిగా పాలన ప్రారంభమైంది. ఒకవేళ ప్రజాపాలన అనే మాట అనదలుచుకుంటే 1952 మార్చి 6న అనాలి. అయితే ఇంత చేస్తే ఇంకొక వ్యవహారం కూడా ఉంది. సైనిక పాలన జరిగిన రోజుల్లో కానీ, ముఖ్యమంత్రి పేరుతో పౌరపాలన జరిగిన రోజుల్లో కానీ, ఎన్నికల తర్వాత ఎన్నికైన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కానీ ప్రభుత్వ అధినేత మీర్ ఉస్మాన్ అలీ ఖాన్, సైనిక గవర్నర్ మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ పాలనలో తన ఎగ్జిక్యూటివ్గా మాత్రమే పదవి నిర్వహించాడు. ఎంకే వెల్లోడి మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ కింద పాలించాడు. ఆ తర్వాత 52 తర్వాత ఆయనను రాజ్ ప్రముఖ్ అన్నారు. ఆ రోజుల్లో అది గవర్నర్కు సమానమైనది. అది 1956 అక్టోబర్ 31 వరకు కొనసాగింది. 1956 నవంబర్ 1న ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత కొత్తగా ఏర్పడిన ఆంధ్రప్రదేశ్కు గవర్నర్గా కొనసాగమని మీర్ ఉస్మాన్ అలీ ఖాన్కు కేంద్ర ప్రభుత్వం ఒక విజ్ఞప్తి చేసింది. ఆయన అందుకు సిద్ధపడలేదు. నాకు అక్కర్లేదు ఈ పదవులు అన్నాడు. ఆ పదవిలో లేకుండానే 67లో మరణించాడు. అంటే ప్రజాపాలన దినోత్సవం అని సెప్టెంబర్ 17 జరపడానికి ఎట్టి పరిస్థితిలో వాస్తవ చరిత్ర అంగీకరించదు. ఈ మాట కొత్త మాట కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చింది కొత్తగా. అంతకుముందు vimochana, vileenam, vidroham వీటిలో ఏమిటి అని చాలా చర్చ జరుగుతుంది. మనం ఈ వేదిక మీదనే ఈ యూట్యూబ్ వీడియోలో, Mahua media లో చాలాసార్లు చాలా వివరంగా అవి మాట్లాడుకున్నాం. అయినా మళ్ళీ ఒకసారి vimochana అని కేంద్ర ప్రభుత్వం అంటుంది కాబట్టి, vimochana జరిగి ఉంటే ప్రజలు అంతవరకు దేని మీద పోరాడుతూ ఉన్నారో, ఏం ఆకాంక్షిస్తున్నారో అది నిజమై ఉండాలి. భూమి, భుక్తి, విముక్తి కోరుకున్నారు. వాళ్ళు తమ పోరాటం ద్వారా 10 లక్షల ఎకరాల జాగీర్దార్ల, దేశముఖుల, మక్తెదార్ల, పాయగాల, ఉమ్రాల భూమిని ఆక్రమించుకున్నారు. దొరల భూమిని ఆక్రమించుకున్నారు. కౌలుదారులు తాము తరతరాలుగా కౌలు చేస్తున్న భూమిని ఆక్రమించుకున్నారు. 3000 గ్రామాలలో ప్రజాపాలన ఏర్పడింది. ప్రజా కమిటీలు పాలించాయి. సెప్టెంబర్ 17 తర్వాత వచ్చిన సైన్యం తెలంగాణ గ్రామాల మీద విరుచుకుపడి ఈ 10 లక్షల ఎకరాల భూమిని తిరిగి స్వాధీనం చేసుకుని దొరలకు అప్పగించింది. దొరలను వెంట తీసుకుని వెళ్ళింది. కాబట్టి భూమి విముక్తి జరగలేదు. తమ పాలన తామే చేయించుకుంటూ ప్రజా కమిటీలు, ప్రజారాజ్య కమిటీలు ఏర్పరచుకున్నారు. ఆ ప్రజారాజ్య కమిటీలను ధ్వంసం చేసింది. 3000 మందిని హత్య చేశారు, కమ్యూనిస్టులను, కమ్యూనిస్టు సానుభూతి పరులను. ఇది మాత్రమే కాదు, hyderabad కర్ణాటకలో, మరాఠ్వాడా ప్రాంతంలో ఈ సైన్యాలు విచ్చలవిడిగా ముస్లింలను ఊచకోత కోశాయి. పండిట్ సుందర్లాల్ కమిటీ ఆ పర్యవేక్షణ కోసం, ఆ పరిశీలన కోసం వచ్చి 30,000 నుంచి 2 లక్షల వరకు ఎంతైనా ఉండవచ్చు. కొన్ని గ్రామాలలో ముస్లిం జనాభా మొత్తాన్ని తుడిచిపెట్టేశారు. గ్రామాలకు గ్రామాలను ధ్వంసం చేశారు. భూమి vimochana జరగలేదు, రాచరిక పాలన పోలేదు. అదనంగా అత్యాచారాలు, అక్రమాలు, హత్యలు జరిగాయి. ఒక వర్గాన్ని ఎక్కువబెట్టి, ఎందువలనంటే అది ముస్లిం పాలన, ముస్లిం రాజ్యం. ఇవాళ భారతీయ జనతా పార్టీ vimochana అనడానికి కారణం అదే. కానీ అది ముస్లిం పాలన ఎంత మాత్రము కాదు. రాజు మత విశ్వాసాలు, వ్యక్తిగత మత విశ్వాసాలు ఇస్లాం అయితే కావచ్చు, కానీ కింద ఆయన ఆధారపడ్డది హిందూ భూస్వాముల మీద, పైన ఆధారపడ్డది బ్రిటిష్ వలసవాదం మీద. కనుక అది ఒక మత పాలన అని చూడడమే, మత పాలన నుంచి విమోచన అనడమే పూర్తిగా అసంగతం, అబద్ధం. పోనీ సమకాలీన వ్యాఖ్యలు ఒకసారి చూస్తే 1948 సెప్టెంబర్ 13 నాటి నుంచి భారత సైన్యాలు hyderabad రాజ్యం మీద దాడి ప్రారంభించిన రోజు నుంచి సెప్టెంబర్ 18 వరకు అంతర్జాతీయ పత్రికలెన్నో ఈ వార్తలు రాశాయి. ఆ వార్తలలో అందరూ వాడిన మాట, పదే పదే వాడిన మాట merger, annexation, accession, police action, attack, action, military operations, Nizam surrender, end of Asaf Jahi rule, invasion, దురాక్రమణ, దాడి, యుద్ధం, చర్య తప్ప ఎక్కడా విమోచన అనే మాట ఆనాటి తెలంగాణ స్టేట్ కాంగ్రెస్ నాయకులు కూడా ఆ మాట వాడలేదు. స్వయంగా స్వామి రామానంద తీర్థ గారు కూడా ఆ మాట వాడలేదు. చివరికి అప్పటి సంస్థాన వ్యవహారాల శాఖ మంత్రి సర్దార్ పటేల్ కూడా తన రచనల్లోనూ ఉపన్యాసాల్లోనూ ఎక్కడా దీన్ని విమోచనం అనలేదు. ఆయన దగ్గర కార్యదర్శిగా పనిచేసిన మీనన్ రాసిన the integration of Indian states పుస్తకంలోనూ దీన్ని విమోచనం అనలేదు, ఇంటిగ్రేషన్ అన్నారు. కనుక ఎన్నడూ లేని ఈ విమోచన అనే మాటను కేవలం హిందూ ముస్లిం విభజన తేవడానికి, ఇది ఒక ముస్లిం రాజ్యం, ఆ ముస్లిం రాజ్యం నుంచి విముక్తి సాధించాము అని చెప్పడానికి భారతీయ జనతా పార్టీ గత 30-40 సంవత్సరాలుగా ప్రయత్నం చేస్తూ ఉన్నది. ప్రతి ఒక్కరిని బ్లాక్మెయిల్ చేసింది. మీ వైఖరి ఏమిటి, మీరు దీన్ని విమోచన అంటారా అనరా, విమోచన అనకపోతే రజాకారులతో ఉన్నట్టే అని బ్లాక్మెయిల్ చేసి ఇవాళ చాలామంది విమోచన అనడానికి దారి ఏర్పరిచింది. కానీ ఎంత మాత్రము ఇది విమోచన అనడానికి వీల్లేదు. ప్రజలు స్వాధీనం చేసుకున్న భూమి వాళ్లకు దక్కలేదు, మళ్ళీ దొరలకు దక్కింది. ప్రజల విముక్తి జరగలేదు. అదే రాచరిక పాలన ఆ తర్వాత 8 సంవత్సరాల పాటు కొనసాగింది. కనుక ఇది విమోచన అనడం హాస్యాస్పదం. vileenam అనే మాట కొందరు ఇది ఒక తటస్థమైన మాట అని వాడుతూ ఉన్నారు. నిజానికి ఆ రోజు కూడా annexation, accession, instrument of accession మీద సంతకం చేశారు. కనుక vileenam అనే మాట కొంతవరకు పర్వాలేదేమో కానీ అసలు vileenam అన్నప్పుడు ఇద్దరు వ్యక్తుల స్వతంత్ర ప్రతిపత్తి గల, సమాన ప్రతిపత్తి గల ఇద్దరు వ్యక్తులు, రెండు దేశాలు, రెండు ప్రాంతాలు సమాన హోదాలో ఇచ్చిపుచ్చుకొని ఇష్టపూర్వకంగా vileenam అవుతాయి. కానీ hyderabad విషయంలో జరిగింది vileenam కూడా కాదు, కలయిక, ఆక్రమణ, బలవంతాన ఆక్రమించుకోవడం, యుద్ధం ద్వారా ఆక్రమించుకోవడం, వేలాది మందిని హత్య చేసి ఆక్రమించుకోవడం. కనుక దీన్ని vileenam అనడానికి కూడా చాలా షరతులు, చాలా మినహాయింపులు అవసరమవుతాయి. తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఉద్యమం రోజుల నుంచి దీన్ని vidroham అనే ఒక మాట అంటున్నారు. నిజంగానే తెలంగాణ ప్రజల ఆకాంక్షలకు vidroham జరిగింది. ఆ vidroham మాత్రమే కాదు, ఆ తర్వాత తెలంగాణను hyderabad రాజ్యంలోని తెలుగు జిల్లాలను మద్రాసు రాష్ట్రంలోని తెలుగు జిల్లాలతో, ఆంధ్ర రాష్ట్రంతో కలిపిన ఒక విద్రోహానికి మార్గం వేసినది కూడా 1948 సెప్టెంబర్ 17. కాబట్టి దాన్ని vidroham అనే మాట వాడుతున్నారు. కానీ అక్కడ కూడా vidroham అనే మాటకు ఉండే అన్ని అర్థాలలో అది పూర్తిగా సరిపోదు. 1948 సెప్టెంబర్ 17న జరిగినది hyderabad రాజ్యం మీద భారత రాజ్యపు దాడి, భారత రాజ్యపు దురాక్రమణ, భారత రాజ్యపు సైనిక చర్య. అంతవరకు బ్రిటిష్ పాలనా కాలంలో, వలస పాలనా కాలంలో మహారాణి అనేక స్వతంత్ర రాజ్యాలకు, సంస్థానాలకు ఒక సుజరానిటీ ఒప్పందాలు చేసుకుంది. మా చక్రవర్తిత్వాన్ని అంగీకరిస్తూనే ఇవి స్వతంత్ర రాజ్యాలుగా ఉంటాయి. అట్లా ఉండిపోయిన స్వతంత్ర రాజ్యాలు 560 ఉన్నాయి. వాట్లలో hyderabad ఒకటి. ఈ స్వతంత్ర రాజ్యాలు 1947 జూన్ 3 ప్రకటన తర్వాత లార్డ్ మౌంట్ బాటెన్ ఒక మాట అన్నాడు, మేము భారతదేశాన్ని బ్రిటిష్ పాలనలో ఉన్న భారతదేశానికి స్వాతంత్ర్యం ఇస్తున్నాము, దాన్ని పాకిస్తాన్గా భారతదేశంగా విభజిస్తున్నాము. కానీ రాణితో ఒప్పందం చేసుకుని ఇంతకాలము స్వతంత్రంగా ఉండిన రాజ్యాలు ఏమైపోవాలో మేము నిర్ణయించలేము, ఎందుకంటే ఆ ఒప్పందం రద్దయిపోయింది. వాళ్ళు పాకిస్తాన్లోనైనా కలవచ్చు, భారతదేశంలోనైనా కలవచ్చు, స్వతంత్రంగానైనా ఉండవచ్చు అన్నాడు. ఇది 1947 నుంచి 1948 దాకా జరిగిన చరిత్రలో 1948 సెప్టెంబర్ 17న జరిగిన వ్యవహారం. ఈ వ్యవహారాన్ని ఇవాళ చూసే దృష్టితో మనం ఏమైనా అనొచ్చు. అది ప్రజాపాలన అంటావా, vimochana అంటావా, vileenam అంటావా, vidroham అంటావా, ఏ మాటకు సంపూర్ణమైన ఔచిత్యం లేదు. కేవలం ఆ రోజు పత్రికలు రాసినట్టుగా ఇది ఇన్వేజన్, ఇది దురాక్రమణ, ఒక రాజ్యం మీద మరొక రాజ్యం చేసిన సైనిక దాడి, దండయాత్ర.